యేసుప్రభు అన్నాడు, ఎవ్వరు ఏ స్త్రీనైతే మోసం చేసావో ఆ స్త్రీ కడుపు నుండి వచ్చి నీ తలని చిదిగొడతాడనని. ఈరోజు సాతాను తలని చిదిగొట్టిన యేసయ్య తల లేదు. ఒకరోజు చాలాసార్లు చెప్పాను నీకు, ఒకరోజు జరిగింది. అవునా? ఏం జరిగిందంటే హాస్పిటల్లో ప్రార్థనకి వెళ్ళాం. అక్కడ ఉపవాస ప్రార్థన, దయ్యం పెట్టిన ఆమె వస్తుంది, విడిపించిన తర్వాత సంఘంలో గొప్ప పెరుగుతుందని ఎవడో ప్రవక్త గారు చెప్పారంట. ఆ వచనం చెప్తుంటే అందరూ ఉపవాస ప్రార్థన, నేను బాగా తిని తాగిపోయాను అక్కడికి, ఏదో పనిలో నేను అయ్యబోయామన్నమాట. మా అక్క కూడా ఆడే ఉంటుంది, మా పెద్ద అక్క కూడా, మేము అక్కడ వెళ్ళామన్నమాట. ఏ పనికి వెళ్ళామో జ్ఞాపకం లేదు. అయితే మరి అక్కడ పాస్టర్ గారు కలిసి వెళ్దామంటే దయము వాళ్ళు ఉన్నారు, మేము పాస్టర్తో ఉన్నాము, మీరు వెళ్ళండి ఇంటికి వెళ్ళామా భోంచేసి మీరు రెస్ట్ తీసుకోండి, అంత లోపల మేము చర్చ్ ముగించుకొని వస్తామన్నారు పాస్టర్ గారు. పాస్టర్ అమ్మ సరే అని మేము ఇంకా మాదేముంది, మేము నేనంటూ ఉపవాసం లేదు, ఇంటికి వచ్చేసినాం. వచ్చి వాళ్ళు భోజనం పెట్టారు, తిన్నాము. మరి మనకి రూమ్ ఇచ్చారు. పడక మీద జస్ట్ ఇలా పడుకోవడానికి వెళ్ళాను. నా ముందు ఒక ఆకారం వచ్చి నిలబడింది. అది యాక్షను ఆన్ చేస్తూ ఉంది, ఆన్ చేస్తూ అది చూసిన వాళ్ళైతే నేను ఇలాగే చూస్తున్నాను. నా ఆత్మలో దానిని బాగా సరిగా చూడని, అది ఇట్లా ఇట్లా ఇంకా నన్ను చంపేస్తుందేమో పిసిగేస్తుందేమో అన్నట్టు వస్తే దానికి మెడము లేదమ్మా, దేహం ఒకటే ఉంది, మెడము లేదు. మెడము లేనిది ఏమి చేసినా ఏముంది, పండ్లు లేనిది ఏమిచ్చినా ఏం కొరుకుతుంది? అరే అది నాకు తెలిసిపోయా, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలుసు. నేను ఈడే ఉన్నాను, ఏసునాములు అన్నాను. అది ఆకారం వెళ్ళిపోయింది. నా తలుపు కొడుతున్నారన్నమాట. అక్క నువ్వు రావాలంటే పాస్టర్ గారు పిలుస్తున్నారు అని. అవునయ్యో వాళ్ళే పొమ్మన్నారు, రెడీ అని నేను వెళ్ళాను. మెట్టు ఎక్కుతున్నాం, దేవుని స్తోత్రం, నా బలం కాదు, దేవుని బలము, దేవుని తేజస్సు, దేవునికి మహిమ. పైన అరుస్తూ ఉంది రెండో మా అంతస్తులో, ఏ నేను పోతాను అంటున్నాను కదరా, నువ్వెందుకు పిలిపిస్తువి? కొట్లాడుతూ ఉంది పాస్టర్తో, దయ్యం పట్టినామే. అందరూ దాచిపెట్టి టేబుల్ కింద దాచిపెట్టుకున్నారు విశ్వాసులందరూ అని. అమ్మ అంత ధైర్యం వచ్చిందా దానికి? వెళ్ళాను, అది ఊరికే ఓలాడుతూ ఉంది. నన్ను చూడంగానే అరుపులు లేదు ఏం లేదు, ఆగిపోయింది. నేను వెళ్ళి ఊరికే చైర్ మీద కూర్చున్నాను. నా వంతుగా నా సంఘంలో అయితే నా ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే నేను ఇడుస్తాను, నువ్వు వచ్చినావా నువ్వు వెళ్ళిపోవాల్సిందే.
వదిలి వెళ్ళిపోవాల్సిందే. అందరూ నాకు విడిపింప, నా పిల్లలు నాకు బాగుండాలా, నాకు బాగా తెలుసు. అది వేరే సంఘం, నేను అలా అధికారము తెలియడానికి లేదు. నేను వెళ్ళి ఊరికి చైర్ మీద కూర్చున్నాను. వెళ్ళి చైర్ మీద కూర్చోబెట్టారు, కూర్చున్నా. నన్ను చూస్తుంది, నన్ను పంపి, నన్ను కలుస్తున్నాను ಹೋಗ್ತೀನಿ బా బా నన్ను కలిస్తే నన్ను ಹೋಗ್ತೀನಿ. పాస్టర్ గారు అమ్మ నువ్వు ఒకవేళ తోలంటే తోలొచ్చు, ఏమన్నారు జరుగుతుంది, లేచిపోతుంది. చాలాసేపు నుంచి అడుగుతా ఉంది, ಹೋಗ್ಬೇಕು ನೀನು ಹೋಗಿ ಎಲ್ಲೋ ಹೋಗಿ ಬೀಳ್ತೀನಿ, ಅಲ್ಲಿಂದ ಬಿಡಿಸ್ಕೊಂಡು ಬರ್ತೀನಿ ಅಂತಲ್ಲ, ಎಲ್ಲಿಂದ ಬಂದು ಇಲ್ಲೇ ಬಿಟ್ಟು ಹೋಗ್ಬೇಕು ನೀನು. ಹೋಗ ಯೇಸು నామದಲ್ಲಿ ಅಂತ గదిరిసి ఒకే మాట అండి. 8 దయలు పట్టినామె వాంతి చేసుకొని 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 చాలాసరికి విడిచి వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. వారుగా కాడ భయం పడిన వాళ్ళందరినీ దేవుడు విడిచిపెట్టి పంపించాడు, స్వస్థత కలిగింది. హల్లెలూయా. అపవాదికి నిన్ను చూస్తే భయం తెలుసు, నువ్వెందుకు భయపడతావో తెలియదు. దీన్ని ఎంత దంచినా, ఎంత అన్నం లేకుండా పెట్టినా, మొగుడు ద్వారా దంపించినా దంచినా, భార్య ద్వారా దంచించినా, ఇతరులు దంచించినా, విశ్వాసుల ద్వారా కూడా దంచి వేసినా దీన్ని పొగరు అనగట్లేదు కదా అని సైతాను పళ్ళు కొరుకుతున్నాడు. తెలుసునా నీ గురించి? అయితే నీ విజయం ఎవరి చేతిలో ఉంది? నువ్వు ఆరాధించే యేసయ్య నీలో ఉన్నాడు, గొప్పవాడు. ఈ లోకంలో ఉన్నవాడు కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, గొప్ప గొప్ప, చాలా గొప్పవాడు. ఆయనని ఎరిగిన వారు బలము కలిగి ఊరికే ఉండరమ్మా. బంధింపబడిన వారిని, ఇలాగ ఉన్న వారిని వెళ్ళి విడిపించి ఇచ్చేస్తున్నారు. హల్లెలూయా. నేను చెప్పాను మా రెండక్క గురించి, ఆమె చెయ్యి ఇరిగిపోయింది. ఎంత హింస వచ్చినా కూడా ఆమె హాస్పిటల్ చూపించుకోవడానికి వెళ్ళినా కూడా ఆడొక 5 మందులు సువార్తను చెప్పిస్తుంది. వీడు ఎవరింట్లో ఫంక్షన్ పెడితే ఆడొక 10 మందులు ఆమె ఊరుకుండదు అనుకుంటే సాతాను చెయ్యి కొట్టినా, కాలు కొట్టినా, బీపీ తెప్పించినా, షుగర్ తెప్పించినా మానదు కదా ఇది, దీనికి ఎంత ఉంది చూడు పొగురు అనుకుంటాడు. పొగురు, ఆవేశము, బలము, శక్తి, రోషము దేవునిలో అడిగి ఉండాల మనం. దాని మీద పగమాకే, మనుషుల మీద కాదు. అందుకే శత్రువు నీ కాలు కింద వేసాడు. హల్లెలూయా. యేసయ్య వేసాడు కాలు కింద శత్రువుని. భయపడవలసిన అవసరం లేదు. అందుకే దేవుడు అన్నాడు, అయ్యి భయపడొద్దు. చాలాసార్లు ఫస్ట్ చెప్పేదే దేవుడు ఏం చెప్తాడు, అయ్యి భయపడదు, ఏం ఎంత అయ్యి నీకన్నా నాకు ఎక్కువ అలలు వచ్చినాయా, నువ్వు పడవలో వెళ్ళావు, మునిగి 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 కింద పడుకున్నావు, మాకే నీళ్ళు ఎత్తేసి నెచ్చింది, సరే పరదలాగి ఇదిలాగి అంత కష్టం నాకే ఏసయ్యా నీకు రాలేదని మేము అనుకుంటాం. అవునా? ఏసైకి వచ్చిందా ఫస్ట్ పడవ మునిగితే ఎవరు పోతారు? ఫస్ట్ పడవ కింద పడుకుని ఆయన ఫస్ట్ పడవ మునిగిపోయేది. పైన ఉన్న వాళ్ళు ఊరు ఓయా యేసుప్రభా అని చచ్చిపోతున్నాం. అల్ప విశ్వాసి.
ఒకేసారి చచ్చిపోతానని అంటావా నీ నోటితో? ఎక్కడ నీ విశ్వాసము? దేవుడు అడిగేది నీ విశ్వాసం ఎక్కడ? ఇంతకుముందు బలమైంది దాటుకుని వచ్చేవి ఎట్లా? ఆ విశ్వాసం ద్వారానే, ఆ యేసు నామంలోనే గద్దించేసి ముందుకొచ్చావు. ఇప్పుడెందుకు దాన్ని పడుతున్నావు? లేయే! హల్లెలూయా.